హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi. Welcome to my channel Lakshmi's competitive edge. ఈ ఛానల్లో మనం జాతీయంగాను అంతర్జాతీయంగాను జరిగేటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ గురించి మనం తెలుసుకుందామండి. ఇందులో భాగంగా ఫస్ట్ వన్ అండి, దేశ శాస్త్రవేత్తలు కృత్రిమ మేధస్సు ఆధారంగా గుండె జబ్బుల ప్రమాదాన్ని అంచనా వేసే మోడల్ పద్ధతిని అభివృద్ధి చేశారు. దీనికి సమాధానం ఆస్ట్రేలియా అండి. నెక్స్ట్ వన్ అండి, ఇటీవల ఏ రెండు దేశాల మధ్య రాజభవనం చెక్కర్స్లో చారిత్రాత్మక సైన్స్ అండ్ టెక్నాలజీ ఒప్పందం కుదిరింది? దీనికి సమాధానం అమెరికా మరియు బ్రిటన్ అండి. నెక్స్ట్ వన్ అండి, భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా ఏ రాష్ట్రంలో ప్రజలు 12 గంటల వ్యవధిలో కోటి మొక్కలు నాటి రికార్డు సృష్టించడం జరిగింది? దీనికి సమాధానం ఒడిస్సా అండి. తర్వాతి ప్రశ్న అండి, ఇటీవలి కాలంలో ఏ రెండు దేశాల మధ్య వ్యూహాత్మక రక్షణ ఒప్పందం కుదిరింది? దీనికి సమాధానం పాకిస్తాన్ మరియు సౌదీ అరేబియా అండి. నెక్స్ట్ వన్ అండి, ఇటీవలి కాలంలో ఏ దేశ సముద్ర తీర జలాల్లో కొత్త రకం ఫిష్ పారాసైట్ను ప్రముఖ కేరళ శాస్త్రవేత్త పిటి అనీష్ కనుగొన్నారు? దీనికి సమాధానం జపాన్ అండి. నెక్స్ట్ వన్ అండి, ఇటీవల ఏ దేశం లేజర్ కాంతిపుంజ సహిత గగనతల రక్షణ వ్యవస్థ ఐరన్ భీమ్ను మోహరించింది? దీనికి సమాధానం ఇజ్రాయెల్ అండి. నెక్స్ట్ వన్ అండి, ఏ తేదీన హైదరాబాదు విలీన దినోత్సవం జరుపుకుంటారు? దీనికి సమాధానం సెప్టెంబర్ 17 అండి. నెక్స్ట్ వన్ అండి, వరల్డ్ అథ్లెటిక్స్ 2025లో జావెలిన్ త్రోలో ఎవరు స్వర్ణ పతకం సాధించడం జరిగింది? దీనికి సమాధానం కెష్రోన్ వాల్కట్ అండి. నెక్స్ట్ వన్ అండి, ఇదే లాస్ట్ వన్. ఇటీవల ఏ దేశం ప్రపంచంలో తొలిసారిగా డియోల్లా అనే పేరుతో కృత్రిమ మేధా మంత్రిని క్యాబినెట్లోకి తీసుకొని రావడం జరిగింది? దీనికి సమాధానం ఆల్బేనియా అండి. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నానండి. Thanks for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you.